ప్లస్ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ప్రేక్షలకి ప్రెస్ యూ నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది మీరే నేను ఎవరినైనా అసంతృప్తి పరుచుంటే ఐఎమ్ రియల్లీ సారీ కానీ నేను ఆడిన ప్రతి సెకండ్ నేను మిమ్మల్ని మైండ్లో పెట్టుకొని మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చేపిద్దామని చెప్పేసి నా ప్రతి మూమెంట్ ఉండే బిగ్ బాస్ హౌస్ లో ఐమ్ హ్యాపీ నాకు వచ్చిన రెస్పాన్స్ తోని కానీ చిన్న అసంతృప్తి లైక్ ఎవరినైనా మీ అంచనాల్ని అందుకోలేదా అన్న ఒక చిన్న అసంతృప్తి అంతే తప్ప ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ చాలా మంది నిన్న ఫోన్లు చేసిండ్రు సో యాక్చువల్లీ నేను హౌస్ టీమ్ టీం నన్ను బయటకు వదలలేదు నిన్న నైట్ సో డ్యూ టు ద రెస్పాన్స్ అండ్ పోలీస్ కర్ఫ్యూ పెట్టినట్ట నేను ఈరోజు మార్నింగే వచ్చిన ఇంకా నేను ఫుల్ గా ఎవ్రీథింగ్ చూడలేకపోయినా నేను ఎపిసోడ్స్ అవన్నీ కూడా అవే ఇంకా చూడలేదు జస్ట్ సోషల్ మీడియా బస్ కానీ యూట్యూబ్లో వీడియోస్ చూసిన అండ్ నాకు చాలా యునానిమస్గా చాలా మంది లైక్ చాలా చాలా సపోర్ట్ చేసినారు సో అందరికీ ఐ థ్యాంక్ఫుల్ జస్ట్ గ్రాటిట్యూడ్ అంతే ఇంకేం లేదు సో ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ యా కాదు బిగ్ బాస్ లో కూడా సోలో బాయ్ ప్రమోషన్స్ చేసినట్టే అనిపించింది మాకు అంటే ఎక్కువగా ఎవరితో కలవకపోవడము ఓన్లీ కెమెరాస్ తో ఐ మీన్ ఆడియన్స్ తో మాత్రమే మాట్లాడాలన్న ఉద్దేశం యాక్చువల్లీ నేను అందరికీ మళ్ళీ పర్సనల్గా వన్ టు వన్ ఇంటర్వ్యూస్ ఇస్తాను నేను యాక్చువల్లీ ఎపిసోడ్స్ కూడా మొత్తం చూడలేదు ఎందుకంటే అక్కడ ఎంత జరిగినా కూడా ఒక వన్ అవర్ ఎపిసోడ్లోనే వస్తుంది కాబట్టి మీరు ఎంత చూసిండ్రు ఏమేమి జరిగింది అని మీకు అనిపిస్తుంది అన్నది నాకు ఇంకా ఫుల్గా తెలియదు అండ్ వన్ స్మాల్ థింగ్ ఐ ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా ముగిద్దాం ఎందుకంటే ఈరోజు మార్నింగే నాకు తెలిసింది లైక్ ప్రేమగా పెంచుకున్న రోమియో నా పప్పి నేను హౌస్లో ఉన్నప్పుడు చనిపోయిందంట సో ఆ విషయం నాకు మొన్న ఫినాలే అప్పుడు కూడా లైక్ నిన్న చెప్పలేదు మా పేరెంట్స్ ఎందుకంటే నేను ఇక్కడ లో లో అయిపోతాను అని చెప్పేసి నేను ఈరోజు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది నేను కానీ మీరు వెయిట్ చేస్తున్నారు మిమ్మల్ని వెయిట్ చేపి చేయనివద్దు సో మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను రావడం జరిగింది ఎంత లో ఉన్నా కూడా సో నేను ఎపిసోడ్స్ అన్నీ చూసి నేను మళ్ళీ ప్రతి ఒక్కళ్ళకి వన్ టు వన్ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా కానీ సో సోలో అని అన్నారు కాబట్టి అంటే లైక్ వాట్ ఎవర్ ఐ ఫీల్ అంటే వాట్ ఎవర్ నేను దేనికైతే స్టాండ్ తీసుకోవాలనుకున్నాను అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోరు ఆ విషయం నాకు తెలుసు అందుకే నేను ఏదైతే సిద్ధాంతాన్ని బలంగా అంతే సో ఒపీనియన్ లేదు నాకు వచ్చిన రెస్పాన్స్ పట్ల నేను విన్నారని నమ్మిన ప్రతి ఒక్క ప్రేక్షకుల పట్ల నాకు గ్రాటిట్యూడ్ ఉంది తప్ప నేను లైఫ్ లో ఎప్పుడైనా నేను పక్క వారు విజయం విజయం సాధించినా నేను చింతించను సో నేను ఓడిపోయినా లేకుంటే నేను అది చేయలేకపోయినా అని ఒక ఇంట్రోస్పెక్షన్ లోకి వెళ్ళి ఇంకేం చేయాలి నేను ప్రజల కోసం లేకుంటే నా ప్రేక్షకుల కోసం నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం అని ఆలోచిస్తా తప్ప నేను ఆల్రెడీ దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి నేను నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి నా లైఫ్ లో సో ఒక ఫిల్మ్ తో రెడీ రెడీ అయిన లైక్ సోల్పోయిన ఫిల్మ్ తో లైక్ మీ ముందుకు రాబోతున్న తొందరలో సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు నా నెక్స్ట్ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నా సో సో ఫర్ నా నిన్నటి నుంచి సోషల్ మీడియా ఇక్కడ అన్ని పోస్ట్ చేస్తున్నారు కూడా చాలా మంది నేను ఏం విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు ఎందుకంటే ఇంత లవ్ ఇంత ప్రేమ నేను లైఫ్ లో ఎప్పుడు చూడనంత ప్రేమ మీరు నాకు ఇచ్చిండ్రు నన్ను ఇంత డివాన్ని చేసిండ్రు అండ్ నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండ్రు మీరు సో ఐఎమ్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ టు ఎవ్రీవన్ అంటే అది నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి నేను గ్రేట్ఫుల్ సో వాట్ ఎవర్ హ్యాస్ హ్యాపెండ్ హ్యాపెండ్ సో లైఫ్లో నేను యాక్సెప్ట్ చేస్తే ఏం జరిగినా కూడా నేను నమ్మిన నన్ను నమ్మిన వాళ్ళ కోసం నాకు ఓట్ చేసిన వాళ్ళ కోసం నా ప్రేక్షకుల కోసం నేను నిరంతరం ఇంకా నన్ను నేను రీడిస్కవర్ చేసుకొని రీఇన్వెంట్ చేసుకొని నేను మిమ్మల్ని నిరంతరం ఎలా అలరించాలి అన్న దాని మీద కృషి చేస్తూ ప్రతి ఒక్క మూమెంట్ని నా లైఫ్లో నేను ఇంకా ముందుకు వెళ్తూ ఉంటా గౌతమ్ బ్రో బిగ్ బాస్ ఎయిట్ లో మీరు ఆడియన్స్ మెప్పించారు కంటెస్టెంట్స్ తో పోటీ చేశారు బిగ్ బాస్ సెవెన్ లో కూడా చేశారు బిగ్ బాస్ సెవెన్ అంటే బిగ్ బాస్ ఎయిట్ లో మెప్పించడానికి బిగ్ బాస్ సెవెన్ లో మెప్పించకపోవడానికి బిగ్ బాస్ సెవెన్ లో శివాజీ గారు ఆడే ఆట మిమ్మల్ని అడ్డుపట్టిందా లేకపోతే బిగ్ బాస్ ఎయిత్ కి వెళ్ళేసరికి మీరు చాలా నేర్చుకొని బాగా ఆడగలిగారా ఎయిట్ కి డిఫరెన్స్ ఏంటంటే సీజన్ 7 లో నేను ఇంకా లైఫ్ ని లేకపోతే జనాల్ని కానీ ఇంకా అంత క్షుణ్ణంగా చూడలేదు నేను సో ప్రతిరోజు మనం ఎవాల్వ్ అవుతూ ఉంటాం యాజ్ ఎ పర్సన్ అండ్ ప్రతిరోజు మనం కొత్త విషయం నేర్చుకుంటూ ఉంటాం సో నాకు హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ వన్ ఇయర్ అన్నది నా లైఫ్ లో చాలా విషయాలు నేర్పించింది యాజ్ ఎ పర్సన్ నన్ను చాలా ఇంకో ఉన్నత స్థాయికి

కానీ లాస్ట్ ఫైనల్లో నిఖిల్ విన్నర్ చేశారు అయితే బయట ప్రేక్షకులు అందరూ కూడా కుట్ర జరిగింది అంటారు మీరేమంటారు అంటే సో బ్యాక్ బ్యాక్ ఎండ్లో ఏం జరిగింది అన్న విషయం హండ్రెడ్ నాకు తెలియదు నేను ఐఎమ్ బీయింగ్ జెన్యున్ ఏం జరిగింది అన్న విషయం నాకు తెలియదు సో దాని గురించి నేను పర్టికులర్ సోషల్ మీడియా అంతా కూడా ఓటింగ్ గౌతమ్కే ఎక్కువ జరిగింది అన్న ఇంటర్నెట్ లక్ష ఓట్లు మెజారిటీతో ఉన్నారు సో అదే నేను చెప్పినట్టు ఏం జరిగిన నేను నేను బిగ్ బాస్కి వెళ్ళిన ఏకైక రీజన్ ఏంటంటే నేను ప్రేక్షకులకి దగ్గర అవ్వాలి ప్రేక్షకులకి అవ్వాలి సో నా ఆట తీరు కానీ నేను ఎంచుకున్న మార్గం కానీ నేను ఏంటో చూపించాలి నేను దృఢంగా నిలబడాలి అని వెళ్ళిన సో ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది సో ఏం జరిగింది అన్న విషయం జరిగిపోయింది సో అది ఎవరేమన్నా కూడా అది మార్చలేము మనము సో

మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది సో యాక్చువల్లీ బయట ఉండి ఈ రోజులు అబ్జర్వ్ చేసి బయట ఏం జరుగుతుందో మీకే ఇంకా క్లియర్గా తెలుసు నాకంటే నాకు జస్ట్ కొద్ది గంటలే అయింది అసలు బయట ఏం జరుగుతుందని సో ఇంకా కంప్లీట్గా డైజెస్ట్ కూడా అవ్వలేదు ఏం జరుగుతుందన్న విషయం నాకు ఇంకా క్లారిటీ కూడా కంప్లీట్గా రాలేదు నేను మళ్ళీ దీని మీద నేను ఇంకా క్లియర్గా నాకు క్లారిటీ వచ్చినప్పుడు నేను ఇంకా మంచి ఒపీనియన్ ఇవ్వగలుగుతా సో ఐఎమ్ బీయింగ్ జెన్యున్ మీకు నిజంగా నేను విన్నర్ అనిపించుంటే ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ అండ్ హ్యాపీ ఎందుకంటే మీ అందరూ చాలా మంది మీడియాలో వచ్చింది కానీ యూట్యూబ్లో కానీ నేను సోషల్ మీడియానే చూస్తున్నా ఇంకా అందరినీ కలవలేదు ఏం జరుగుతుందన్న విషయం బయట నాకు తెలియలేదు జస్ట్ కొద్ది గంటలే అయింది కాబట్టి నేను ఈరోజు మార్నింగే వచ్చినప్పుడు ఫోన్ కూడా ఇవ్వలేదు నాకు సో నేను విన్నర్ అని అనుకున్న వాళ్ళు నేను విన్నర్ అవుతానని నమ్మిన వాళ్ళు ఎస్ ఐఎమ్ విన్నర్ ఇన్ యువర్ హార్ట్స్ ఐఎమ్ హ్యాపీ ఎందుకంటే మీరు నమ్మిండ్రు కాబట్టి సో ఎందుకంటే ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే డబ్బు కన్నా కప్పు కన్నా ప్రేక్షకులు వాళ్ళ ప్రేమే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఎక్కువ ఇంపార్టెంట్ నాకు అది నేను గెలుచుకున్న ఏ ఎక్స్టెండ్ వరకు నాకు ఇంకా తెలియదు నీకే తెలియాలి సో గారు కొంతమంది ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ మీరు గోల్డెన్ బ్రీఫ్ కేస్ తీసుకుంటే కొంత మనీ మీ నెక్స్ట్ ప్రొడ్యూస్ చేయడానికి అయ్యేది కదా అని అనుకుంటున్నారు ఎందుకు గోల్డెన్ కేస్? వినిపిస్తుందా? సో గోల్డెన్ కేస్ ఎందుకు తీసుకుంటే బాగుండేది అని కొంతమంది భావిస్తున్నారు. దానికి నా అభిప్రాయం అంటే నేను యాక్చువల్లీ ఎప్పుడైనా గెలుపు గెలుపు కోసం పోరాడే వ్యక్తిని అండ్ ఓటమిని ఎప్పుడు నేను అది ఓడిపోయినా సరే కానీ నేను ఓటమిని యాక్సెప్ట్ చేసి నేను ఎక్కడ ఆగిపోవాలి అని ఎప్పుడు అనుకోలేదు లైఫ్లో సో డబ్బు కానీ లేకపోతే ఇంకోటి మరొకటి కానీ ఏది ఆ గెలుపును కొనలేదు అందుకే నేను గెలుస్తానేమో అన్న చిన్న నమ్మకం ప్రేక్షకులు నన్ను గెలిపిస్తారేమో అన్న చిన్న నమ్మకం నేను ఎంచుకున్న మార్గం మీద వచ్చిన నమ్మకం సో ఒక్కడనే నిలబడి నేను ఎండ్ వరకు ఆడాలని అనుకున్నా ఒక్కడనే నిలబడ్డా సో ఎవరిని నేను డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు ఎండ్ నేను అలాంటి పర్సన్నే కాదు అంటే డబ్బు మరొకటి ఎప్పుడైనా మనం సంపాదించుకోవచ్చు కానీ ప్రేమని మనము చాలా అరుదుగా సంపాదించుకోగలుగుతాం సో నేను దానికోసమే ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను మూచేయొద్దని అనుకొని నేను

ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్ గా వెళ్ళి టాప్ టూ సీజన్స్ లో వచ్చారో లేదో తెలియదు ఇంకా వచ్చారు ఎప్పుడైనా సో సో ఐరీ వెరీ వెరీ హ్యాపీ ఎందుకంటే యాజ్ ఎ వైల్డ్ కార్డ్ వెళ్ళి నేను టాప్ టూ లో వచ్చాను అన్నది సో చాలా అరుదుగా జరిగే సిచ్యువేషన్ అండ్ వాట్ హ్యాపీ అంటే ముందు నుంచి కొంచెం ఫ్యాన్ బేస్ గానీ లేకుంటే ఓటింగ్ డేస్ కానీ క్రియేట్ అయ్యి లైక్ ఒక చిన్న అడ్వాంటేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కానీ నేను వాళ్ళందరినీ కూడా క్రాస్ చేసుకుని అక్కడ వరకు వెళ్ళా కాబట్టి ఐ ఐఎమ్ హ్యాపీ ఫర్ దట్ అచీవ్మెంట్ లాస్ట్ వీక్ నామినేషన్స్ లో కొంత వాడుకోవడం అట్లాంటి పదాలు ఏమైనా నెగిటివ్ అయ్యాయి బ్యాక్ ఫైర్ అయ్యాయి అని అనుకుంటున్నారు అంటే లేదు అంటే నేను నార్మల్ మీనింగ్ తో చెప్పింది కొంతమంది డబుల్ మీనింగ్ తో అర్థం చేసుకున్నారు సో దానికి ఏమైంది అన్నది లైక్ నాకు ఇంకా తెలియదు సో వాట్ ఎవర్ ఇట్ ఇస్ అంటే లైక్ మీకే తెలియాలి వాట్ హ్యాపెన్డ్ అవుట్ సైడ్ అన్నది దానికి క్లారిఫికేషన్ కూడా నెక్స్ట్ డే ఇవ్వడం కూడా జరిగింది హౌస్ లో సో ఐ ఇంకా ఏ ఏ నాకు తెలియదు జరిగింది అన్న విషయాలు ఏ రిజల్ట్స్ అనౌన్స్ చేసినా ఏ రిజల్ట్స్ అనౌన్స్ చేసినా ప్రతి మనిషి తన కంట్రోల్ లో లేకుండా ఏం జరుగుతదో అని ఉంటది సో మీరు బిగ్ బాస్ స్టేజ్ పైన ఉన్నప్పుడు విన్నర్ రన్నర్ అనౌన్స్ చేసే టైంలో మీ ఇన్సైడ్ ఇన్సైడ్ ఎలా ఎలా ఉండేది ఏం ఆలోచించలేదు లైక్ నేను కష్టానికి ఫలితం బాగుంటుంది అని చెప్పేసి లైక్ మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండే ప్రార్థిస్తూ ఉండే మా పేరెంట్స్ చాలా చిన్న స్థాయి నుంచి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చి లైక్ చాలా కష్టపడ్డారు సో వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి ప్రూవ్ చేయాలి అని చెప్పేసి నేను నిరంతరం కృషి చేస్తున్న లైఫ్ లో సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు వాళ్ళని వాళ్ళు నేను గెలిస్తే హ్యాపీ అవుతారా లేకుంటే నేను ఓడిపోతే ఏమైనా బాధపడతారా అని ఒక అంటే కైండ్ ఆఫ్ క్లిష్ట పరిస్థితిలో ఉండే బట్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ నేను వాళ్ళ కోసం నిలబడతా వాళ్ళు నా కోసం నిలబడతారు ఎప్పుడు లైఫ్ లో ఎందుకంటే నేననే కాదు ప్రతి వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీ అన్నది చాలా ఇంపార్టెంట్ వాళ్ళు ఏమనుకుంటారు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని నా మైండ్ లో రన్ అవుతుండే టైమ్ లో అంతే కదా ఎపిసోడ్ వచ్చిందో లేదో మణికంఠకి ఎప్పుడైతే ఇంకా గ్రీన్ బకెట్ రెడ్ బకెట్ ఇంకా తీయలేదు మణికంఠ ఎప్పుడైతే వెళ్ళిపోతా అని అన్నడో నేను మణికంఠాన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేసిన ఎపిసోడ్ లో వచ్చిందో రాలేదు నాకు తెలియదు మనకంట ఒకవేళ రిజల్ట్ నీకు అనుకూలంగా వస్తే నువ్వు వండిపోవు ఒకవేళ నిజంగా నేను ఎలిమినేట్ అవ్వాల్సి వస్తే వెళ్ళిపోతా అని చెప్పేసి నేను చెప్పినా కూడా నాకు సార్ గౌతమ్ ఇట్స్ నాట్ యువర్ డెసిషన్ నువ్వు ఆగు మణికఠనే తన డెసిషన్ తనని తీసుకునివ్వు అని చెప్పేసి అని మణికంట మళ్ళీ అడగడం జరిగింది మనికంట నేనైతే ఉండలేను సార్ నేను వెళ్ళిపోతా నాకు ప్రాబ్లమ్గా ఉంది ఫిజికల్లీ హెల్త్ వైజ్ కానీ ఇమోషనల్లీ మెంటల్లీ నాకు కొన్ని లైక్ ఈవెంట్స్ జరుగుతున్నాయి కొన్ని సిచువేషన్స్ వస్తున్నాయి నేను ఐ గో అని అన్నప్పుడు నన్ను ఇంకా లైక్ ఏం మాట్లాడద్దు అని చెప్పేసి ఆపేసినప్పుడు ఐ రెస్పెక్టెడ్ దే డెసిషన్ ఓకే అని చెప్పేసి నేను అనుకున్నా అండ్ ఎప్పుడైతే నాకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ వచ్చిందో సో హండ్రెడ్ పర్సెంట్ మన జీవితంలో లైక్ ఒక సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎంత లెవెల్ వరకు యూటిలైజ్ చేసుకుంటాం దాన్ని మనం ఎంత లెవెల్ వరకు నిలబెట్టుకుంటాం అన్నది చాలా ముఖ్యం సో అక్కడ నుంచి నేను ఇంకా బలంగా నిలబడాలి నేను వైల్డ్ కార్డుగా వచ్చిన అదొక డిసడ్వాంటేజ్ అని చెప్పేసి నన్ను నేను ఇంకా లిమిట్స్కి పుష్ చేసుకొని ఎక్కడ ఏం లో ఫీలింగ్ ఉన్నా కూడా మళ్ళీ నన్ను నేను పైకి లైక్ నిలబెట్టుకొని సో గేమ్ ఆడడం జరిగింది అండ్ ఇలా నిలబడి ఒకవేళ బ్రో ఒకవేళ మనకంటేనే ఉంటే అంటే చెప్పలేము కదండి అంటే ఇప్పుడు ఇట్స్ లైఫ్ ఇస్ లైక్ ఎ బటర్ఫ్లై ఎఫెక్ట్ బిగ్ బాస్ హౌస్ లో ఎవ్రీథింగ్ ఇస్ లైక్ ఎ బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటే ఒక చిన్న సిచ్యువేషన్ కి ఇంకో సిచ్యువేషన్ ముడిపడి ఉంటుంది సో అలా కాకుండా ఇలా జరుగుతే ఏమై ఉండేది అన్నది అలా జరిగితేనే మనకి తెలుస్తుంది తప్ప మనం దాన్ని గెస్ట్ చేయలేము ఊహించలేము సార్ ఒక క్వశ్చన్ సార్ అంటే మీ మీద కొన్ని నెగిటివ్ కామెంట్స్ నేను తర్వాత చెప్తున్నాను పక్క వాళ్ళు ఎవరైతే హైలో బాగా ఆడుతున్నారో వాళ్ళని వాడుకొని కావాలని ట్రిగర్ చేసి గౌతమ్ గేమ్ అలా ఉంటుంది కొన్ని కామెంట్స్ వస్తున్నాయి లాస్ట్ సీజన్ లో శివాజీ గారిని టార్గెట్ చేశారు ఈసారి మళ్ళీ నిఖిల్ ఎవరైతే టాప్ లో ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి గౌతమ్ గేమ్ ఆడతాడు అక్క అక్క అనడం కావాలని ట్రిగర్ చేయడం ఇలాంటి కొన్ని కూడా వాళ్ళు కూడా అంటే ఫస్ట్ నుంచి ఆడే వాళ్ళని వాడుకోవాలి ఇలా అంటే గ్యాంగ్ గ్రూపుని టార్గెట్ చేసారు సోలో బాయ్ గా ఏంటంటే సిరీయల్ గ్రూపుని టార్గెట్ చేసారు సోలో సో అంటే ఇప్పుడు సోలో గాడడం మంచిదా గ్రూప్ గాడడం మంచిదా సోలో సోలో ఐ జోస్ ద రైట్ పాత్ నాకు అనిపించింది అండ్ ఎప్పుడైనా బిగ్ ബോస్ ఇస్ ఎ కాంపిటీషన్ సో మనకి ఎక్కడైతే తప్పు జరుగుతుంది అని అనిపించిందో అక్కడ మనం నిలబడి ప్రశ్నించాలి సో అలా నాకు ఎక్కడైతే తప్పు అనిపిస్తుందో ప్రశ్నించినా ఎక్కడైతే తప్పు జరుగుతుంది అని అనిపించింది ఎందుకంటే అక్కడ చాలా సార్లు నా మీదకి కూడా వచ్చింది సో ఐ వాస్ గెటింగ్ ఎఫెక్టెడ్ ఇన్ ఫ్యూజ్ సిచువేషన్స్ సో హండ్రెడ్ పర్సెంట్ నాకంటూ ఎవరు లేరు నాకంటూ ఎవరు సపోర్ట్ మీరు చూసిండు సో మీరు ఎవరైనా నాకు ఒక హౌస్ మీట్ అయిన లోపల సపోర్ట్ చేశారా మీరు చెప్పండి సో లేదు కదా సో నాకోసం నేను నిలబడాలి కదా సో దట్ ఈజ్ వాట్ ఐ స్టూడ్ ఫర్ అండ్ సో నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమి లేవండి సో వాట్ ఎవర్ ఇట్ ఈస్ నేను గెలుచుంటే బాగుండేదన్న భావన ఉంటది నేను అరే ఎండ్ వరకు వచ్చి కప్పు ఎత్తలేకపోయినా అన్న చిన్న అసంతృప్తి ఉంటుంది అరే నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడైనా హర్ట్ అయినరా నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడైనా ఫీల్ అయినరా అని చిన్న బాధ ఉంటది తప్ప అరే ఎవరు గెలిచిండ్రు కదా అన్న జెలసి ఉండదు సో వేరే వాళ్ళు ఎందుకు గెలిచిండ్రు అని చెప్పేసి నాకు అలాంటి భావన ఉండదు నేను లైఫ్లో వన్ సిగ్న సో నేను లైఫ్లో జరిగిన వాటి నుంచి నేర్చుకొని ఇంకా దృఢంగా నిలబడి నా ఫర్దర్ స్టెప్ ఏంటి అన్న దాని గురించి ఆలోచించి ముందుకు సో దిస్ ఇస్ నాట్ ద ఎండ్ నాకు లైక్ నేను ఆల్మోస్ట్ మీ అందరికంటే చాలా చిన్నవండి ఏజ్ లో కూడా సో లైఫ్ చాలా ఉంది ఎందుకంటే చాలా మంది సో యా హైవ్ లార్ట్ ఆఫ్ లైఫ్ టు గో సో మీరు ఇంటి బిడ్డల నన్ను ప్రేమించి ఆదరించింది కాబట్టి నేను ఇక్కడ సో ఐ అం హ్యాపీ ఫర్ డే నా ఫర్దర్ స్టెప్స్ లో మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి నేను భావిస్తున్నాను ఎందుకంటే ఏ సపోర్ట్ లేకుండా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా దూరం వచ్చింది సో నిలబడ్డవి ముందు అండ్ తెలుగు ప్రేక్షకులు గాని లైక్ ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది లైక్ ఎన్నో భాషల వాళ్ళు ఎంతో మంది నన్ను ఆదరించిండ్రు సో వాళ్ళందరికీ నేను